ఒకే రోజు తెనాలి పట్టణంలో ఓ కేంద్ర మంత్రి, ఓ రాష్ట్ర మంత్రి తనిఖీలు నిర్వహించారు వేరువేరుగా. ఎందుకు నిర్వహించారు, ఎక్కడ నిర్వహించారో మీరు తెలుసుకోండి. అలాగే ఏం చెప్పారో కూడా వారి మాటల్లోనే మీరు వినండి. కేంద్ర మంత్రి డాక్టర్ pemmasanichandrashekar Tenali ఏరియా ప్రభుత్వ వైద్యశాలని తనిఖీ చేసి రోగులతో మాట్లాడారు. వారికి అందుతున్న వైద్య సౌకర్యం తదితర సౌకర్యాల గురించి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీ శక్తిని, అదేనండి ఆగస్టు పదిహేను నుండి మహిళలు ఉచిత బస్సు ప్రయాణ పథకం గురించి పలువురు ప్రయాణికులతో మాట్లాడి వారి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి డాక్టర్ pemmasanichandrashekar మాట్లాడుతూ వైద్యుల కొరత ఉన్నప్పటికీ ఆసుపత్రుల్లో వైద్యం అందించే విషయంలో డాక్టర్లు చక్కగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. అదేవిధంగా శానిటేషన్ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయన్నారు.
ఒకసారి సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక ముప్పై నలభై మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు. సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది. ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం. బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది, సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో I appreciate వీళ్ళు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం. Thank you.
మరి మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చని ఈ బస్సుల్లో ఈ పథకం పేరు స్త్రీ శక్తిగా నామకరణం చేశారన్నారు. రెగ్యులర్గా బస్సుల్లో ప్రయాణించే మహిళలు నెలకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఆదా అవుతుందని, ఆ డబ్బు పిల్లల విద్య కోసం కానీ ఇతర అవసరాల కోసం కానీ ఉపయోగించవచ్చు అని అభిప్రాయపడ్డారు. ప్రయాణికులకు సౌకర్యాలు కలిగించే విషయంలో, ప్రధానంగా మహిళలకు సౌకర్యాలు కలిగించే విషయంలో రాజీ పడవద్దని డిఎం రాజశేఖర్కి సూచించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ స్త్రీ శక్తి పథకం గురించి మంత్రి మాట్లాడిన సమయంలో ఆ పథకానికి సంబంధించి మిశ్రమ స్పందన లభించినట్టు తెలుస్తుంది.
ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి మహిళల కోసం ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్లో ఆ రోజు ఎన్నికల ముందు మాట ఇచ్చామో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పథకం స్త్రీ శక్తి అనే నామకరణతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రూపొందించిన ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి కోసం మన తెనాలి బస్ స్టాండ్లో ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి, మరింత భద్రతా విషయంలో కానివ్వండి, సౌకర్యాల విషయంలో కానివ్వండి, ఏమైనా మెరుగుపరిచేవి ఉంటే వాటి గురించి ఈరోజు ఒకసారి పరిశీలించడానికి కోసం ప్రత్యేకంగా విజిట్ చేయడం జరిగింది. అంటే సుమారు ఇరవై ఏడు వేల మంది ప్రయాణికులు తెనాలి బస్ డిపో నుంచి ప్రతిరోజు కూడా అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఎక్కువగా విజయవాడకిను గుంటూరుకి. సో విజయవాడకి ఇరవై బస్ పంతొమ్మిది బస్సులు, గుంటూరుకి ప్రతిరోజు ముప్పై నాలుగు బస్సులు. అదేవిధంగా మహిళలు వాళ్ళకున్న లెక్క ప్రకారంగా దాదాపు డెబ్బై శాతం మందికి ఈ సౌకర్యం కలిగించే విధంగా ఉచిత బస్సు పథకం వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఒక అద్భుతమైన అవకాశం స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. తెనాలి బస్ స్టాండ్లో మనకి ప్రయాణికులకి సౌకర్యం కల్పించబోతున్నాం. సో ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్ళడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి పోలీసు యంత్రాంగాన్ని కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది.
Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.